గత 4 రోజులుగా తెలంగాణలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. అంటే భారీ వర్షాలు సంగారెడ్డిలో, మెదక్ జిల్లాలో మాత్రమే నమోదయ్యాయి. ఇక్కడ చూస్తే మనం సంగారెడ్డిలో ఉన్నాం. ఇక్కడ ఒక బిల్డింగ్లో వచ్చేసి ఇక్కడ ఎన్నో అంటే ఈ సెల్లార్లోకి చాలా వరద నీళ్ళు అనేటివి వచ్చేసాయి. ఇక్కడ మనకు చూస్తున్నట్టయితే అక్కడ చాలా నీళ్ళు నిండిపోయాయి. ఇక్కడ నుంచి ఆ రెండు పైపుల నుంచి అట్లా వాటర్ని బయటికి తీసేస్తున్నారు. అక్కడ చూస్తే సైకిల్ కానీ ఇలాంటి కొన్ని బండ్లు కానీ ఇక్కడే వాటర్లో నిండిపోయి ఉన్నాయి. ఆ టైర్స్ కూడా ఖరాబ్ అయ్యాయి. కొన్ని మాత్రం బయటికి తీస్తారు కానీ మిగతా కొన్ని మాత్రం అక్కడనే ఉండిపోయాయి. ఈ నీళ్ళ వల్ల అంటే దిగడానికి, పైనుంచి దిగడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వచ్చేసి 24 ఫ్యామిలీస్ అలా ఇక్కడనే ఉంటున్నారు ఈ బిల్డింగ్లో. వాళ్ళందరికీ కష్టం అవుతుంది. ఇక్కడ స్కూల్ పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ షాప్లకు కానీ ఇక్కడ చుట్టుపక్కల వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ నుంచి పక్కనే ఉన్న ఒక చిన్న దారిలో నుంచి బయటికి రావడం మనం చూస్తూనే ఉన్నాము.
ఊరున్నా? ఓకే ఓకే అన్న, ఉన్నవేమని కాల్ చేస్తుంటారు. ఏ లేదు, ఉన్నవేమని కాల్ చేస్తుంటారు.
ఇక్కడ టీవీఎస్ షోరూమ్ బ్యాక్ సైడ్ ఉన్న అపార్ట్మెంట్లో సెల్లార్లోకి మొత్తం నీరు వచ్చి చేరింది మొత్తము. ఇక్కడ వీళ్ళు చెప్తున్న సంఘటన ఏంటంటే, స్థానికులు చెప్పేది ఏంటంటే ఇక్కడ దాదాపు 10 రోజుల నుండి కూడా ఇదే వాటర్ వస్తున్నాయి, వీళ్ళు పంపు చేస్తారు, మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ లోపల నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నారు. ఇక ఇక్కడికి సిబ్బంది కానీ ఎవరైనా వచ్చేసి తగు చర్యలు తీసుకొని వీళ్ళకి అందుబాటులో, ఎందుకంటే వాటర్ కూడా లేవు వీళ్ళకి. ఇప్పుడు స్నానం చేయడానికి వాటర్ లేవు, ఇదే వాటర్ మళ్ళీ పైకి వస్తున్నాయి, మళ్ళీ తాగడానికి కూడా వాటర్ లేవు. ఆ వెనకాల నుంచి గోడ పై నుంచి దిగి కిందికి వస్తారు, మళ్ళీ లోపలికి వెళ్తారు. చాలా ఇష్యూ ఫేస్ అవుతుంది. ఇంకొంచెం వాటర్ లెవెల్ పెరిగిందంటే మాత్రం ఇక్కడ షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది. షార్ట్ సర్క్యూట్ అయ్యేసేసి కంప్లీట్గా మళ్ళీ మొత్తము అందరికీ చాలా ఇబ్బంది అయిపోతుంది, డిజాస్టర్ అయిపోతుంది. కాబట్టి దీనికి మ్యాక్సిమం మన గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి ఖచ్చితంగా దీనికి చర్యలు తీసుకోవాలి. తీసుకొని వీళ్ళ ప్రాబ్లం ఏముందో రెక్టిఫై చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
గత శనివారం వర్షం పడ్డ నుంచి వాటర్ అనేది మొత్తం ఈ సెల్లార్లో నిండిపోయాయి.
ఈ వాటర్ను గురించి మండే రోజు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. దానికి మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బందిని ఇక్కడికి పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చి ఓన్లీ చూశారు. చూసి మా దగ్గర దీనికి సంబంధించింది మేము ఏమైనా శానిటరీ వర్క్ అయితే మాత్రం చేస్తాం, కానీ ఈ వాటర్ని తీసేయడానికి మా దగ్గర ఎలాంటి చర్యలు చేయడానికి మాకు లేదు కాబట్టి మేము ఏం చేయలేమని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కూడా మాకు బ్యాక్ సైడ్ స్టోర్ అయిన వాటర్ ఏదైతే ఉందో అది ఇందులోకి సెల్లార్లోకి వచ్చి చేరుతున్నది. ఈవెన్ 2 పంపులు పెట్టేసేసి బయటికి పంప్ అవుట్ చేస్తున్నా కూడా వెనకాల స్టోర్ అయిన వాటర్ మళ్ళీ ఇందులోకి చేరడం జరుగుతుంది. ఈ వాటరు ఈ మన ట్యాప్స్లోకి రావడం ద్వారా అదే వాటర్ను మేము యూజ్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్న కొన్ని కుటుంబాలు కూడా అనారోగ్యం పాలయ్యారు. అట్ the same time ఇప్పుడు ఏదైతే ఉందో ఈ స్ట్రక్చర్ కూడా పాడయి బిల్డింగ్ ఏదైనా కూలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇది కరెంటు కూడా ప్యానల్ బోర్డు వరకు చేరితే కరెంటు కూడా ఇష్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎవరు కూడా అధికారులు కానీ సిబ్బంది ఎవరు కూడా దీనికి ఎలాంటి చర్యలు తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. చిన్నపిల్లలు పెద్దలు కూడా ఇక్కడికి వెళ్ళి నీళ్ళకి వెళ్ళి రావడానికి కుదరడం లేదు కాబట్టి ఆ పిట్టగోడ పైకి వెళ్ళి వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. దాంట్లో పక్కకు పడిపోయే అవకాశం ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీనిపైన అధికారులు తక్షణం స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
గత వారం నుంచి కురుస్తున్న వర్షాలకు సెల్లార్లో బాగా వాటర్ వచ్చేసాయి. గత వారం నుంచి మండే రోజు మేము కలెక్టర్ గారికి కానీ ఫిర్యాదు చేశాము. మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము. ఆ మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేస్తే అతను ఆఫీసర్కి చెప్పి పంపించాడు. వాళ్ళు వచ్చి చూశారు. చూసి మేమేం చేయలేము సార్, బయట నుంచి వాటర్ వస్తుంది కాబట్టి 2 పంపులు పెట్టుకొని తీసేసుకుంటే పోతుంది అంటే 2 పంపులు గత వారం నుంచి 2 పంపులు పెట్టి బయటకు నీళ్ళు తోడేస్తున్నాము. అయినా ఇప్పటి వరకు కూడా నీళ్ళు బయటకు వెళ్ళే పరిస్థితి కనపడట్లేదు సార్. వర్షాలు బాగా పడుతున్నాయి. పైన ఉన్న గ్రౌండ్ అంతా ఫుల్గా నిండిపోయి లోపలికి షింక్ అవుతున్నది సార్. దానికి పరిష్కారం మాకు అపార్ట్మెంట్ వాసులకు పరిష్కారం చూపించి గత వారం నుంచి కూడా మా అపార్ట్మెంట్ వాసులకు మంచినీళ్ళు కావాలనుకున్నా, ఫుడ్ కావాలనుకున్నా, తినడానికి ఏమన్నా తీసుకురావాలనుకున్నా, తాగడానికి నీళ్ళు కావాలనుకున్నా అన్నీ బయటకు వెళ్ళి తీసుకురావడమే తీసుకొచ్చుకోవడం జరుగుతున్నది. ఈ నీళ్ళే మాకు బోర్లోకి వెళ్ళి తాగడానికి కూడా ఇవే నీళ్ళు వస్తున్నాయి. ఈ వాటర్ తాగడం వల్ల మా 2-3 కుటుంబ అపార్ట్మెంట్ వాసులు 2-3 కుటుంబాలు అస్వస్థకు గురై మోషన్స్, వామిటింగ్స్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు సార్. ఇప్పటి వరకు వాళ్ళు ఇప్పుడు ఇల్లు వాళ్ళు తాళం వేసేసి 2-3 కుటుంబాలు బయటకు వెళ్ళిపోయి హాస్పిటల్లో ఉన్నారు. ఇప్పటి వరకు లేరు అక్కడ, ఇక్కడ దీంట్లో లేరు. అలాంటిది వేరే కుటుంబాలకు కూడా అన్ని జ్వరాలు కానీ అవి కానీ ఇవి కానీ వస్తున్నాయి. గత సంవత్సరం, 2 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి కూడా మా అపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం వెళ్తున్నారు, మున్సిపల్లో కమిషనర్ గారికి కంప్లైంట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ అపార్ట్మెంట్ పట్టించుకునే ప్రజాప్రతినిధులు కానీ ఆఫీసర్లు కానీ ఏ నాదుడు కనబడతలేరు సార్. దీనికి కనీసం పరిష్కారం చూపి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం సార్.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్ని వరద నీళ్ళు అన్నీ చేరుకొని మోకాల వరకు నీళ్ళు అయితే వచ్చాయి. ఇంకా కొంచెం అయితే షార్ట్ సర్క్యూట్ కూడా అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. అలా అవ్వడం కనుక జరిగితే ఇక్కడ బిల్డింగ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఇక్కడ బిల్డింగ్ అంతా ఖరాబ్ అయిపోయి ప్రజలు చాలా ఎఫెక్ట్ అవుతారు. ఇప్పటికైనా గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలి, ప్రజలకు ఏమైనా సహాయం చేస్తారని అనుకుంటున్నాను.